Nellore జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని దర్గాలో రంజాన్ పర్వదినం సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమెకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ముస్లిం మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ప్రత్యేక చద్దర్ను అందించారు. రంజాన్ సందర్భంగా కోవూరు నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ముస్లిం మైనారిటీ సోదరులకు ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tdp మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజా, నాపా వెంకటేశ్వర నాయుడు, పలువురు tdp ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మత పెద్దలు, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకొని బుచ్చి పట్టణంలోని మజీద్ ఏ హబీబ్ మసీదులో కోవూరు నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమెకు ముస్లిం మత పెద్దలు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆమె నియోజకవర్గ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
لا يدخله إلا صائم شهر رمضان. الله أكبر، الله أكبر، لا طعمة للمساكين. بارك الله لنا.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.